నమస్కారం ఏంటమ్మా ఎట్ బాగున్నావా మీ అమ్మాయ మనోరాలు మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరూ ప్రొట్టెక్షన్ ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా कुछ कुछ बात हम्म जा जा अंडर माय गुड हम्म हम ये शादी छेड़ते एफआईआर एसी हम जिनको निकल गया है हम्म क्लियर है हम्म जैसे आप छेड़ते शेरनीस डरते फिर बीट पुलिस पकड़ के इसको पुलिस हम्म हम एफआईआर पर सांसे वाली रिपोर्ट वगैरह

అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయి పదైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాద్రి వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి చేయాలి ఐదు సార్లు పెరిగింది అదే మరిగా అన్నీ చేస్తున్నాం అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగర బాగా పనులు చేస్తున్నాడు మన బండి ఇప్పిచ్చి మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తా ఉంది అమ్మాయిని చదివించండి మీరు కూడా చదివేయండి నేను మాట్లాడతాను కొంచెం లేదు సార్ ఏదన్నా మీరు బయసే అదే మేము చదివిచ్చే సోమతా కస్తూర్బాలో పెట్టేసి పెట్టేసి పించిన వారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా ఏంటన్నావుట్కోడమ్మా అడు అడ్డు నిన్నెవరు చూసుకున్నారు చెప్పలేదు సార్ చెప్పలేదు సార్ నానల్లి అదే తమ్ముడు అని చెప్పి మంచిదే ఓకే అమ్మా బాయ్